Friends, welcome to Harshini Princess YouTube channel. ఈరోజు మా తాత వచ్చినాడు అనమాట. దీక్షిత్కి ఫోను హ్యాంగ్ అవుతుంది, తీసుకోవద్దని నిన్న దానికి అడిగినాడు. మా మమ్మీ వాళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాం పదండి. ఏం చేస్తున్నారు డాడీ?
మా మామ వచ్చినాడని చికెన్ తెచ్చినాడు.
ఏం చికెన్?
చికెన్లో ఏం చికెన్ ఉంటుంది?
చికెన్ ఏం చికెన్?
అదే ఏం చేస్తున్నారు? అట్లా. Very good girl.
చూడు, వాళ్ళ ఆయన వచ్చినాడని హర్షి. అంతే. చూడు, వాళ్ళ ఆయన వచ్చినాడని చికెన్ పెట్టించింది.
నేనంటే తినే తింటు వీళ్ళు.
2 రోజుల నుంచి అడుగుతాను, చికెన్ చేయలేదు.
అబద్ధాలు చెప్పొద్దు డాడీ నువ్వు.
వాళ్ళ ఆయన వచ్చినాడని.
కాదు ఫ్రెండ్స్, ఇంకా మా తాత వస్తున్నాడని ఎవరికి తెలీదు. చికెన్ తెచ్చింటే మళ్ళీ మా తాత వచ్చినాక.
2 రోజుల నుంచి.
ఈ 2 రోజుల నుంచి అసలు అడిగిందే లేదు, మేము తెస్తా అంటాం కదా. నువ్వు 2 రోజుల నుంచి లేనే లేవు ఇంట్లో.
అదే మళ్ళీ చిక్కే చిక్కుడు.
మా ఆయన వస్తున్నాడు. మీ తాతని చూపి, మీ తాతని చూపి. మాట్లాడమని మీ తాత.
మాట్లాడు.
ఇట్లా చూస్తాడు.
ಯಾವಾಗ ಬಂದೆ ತಾತ?
ಯಾವಾಗ ಬಂದೆ ತಾತ?
ಈಗ ಬಂದೆ ಕಣಮ್ಮ.
ಏ, ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ. ನೀನ್ ಹೆಂಗಿದ್ದಿ ತಾತ?
ನಾನು ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ ಕಣಮ್ಮ.
ಯಾವಾಗ ಬಂದ್ರಿ ಇಬ್ರು?
ಯಾರ್ಯಾರು?
ನೀನು ದೀಕ್ಷಿತ್.
ನಾನು ದೀಕ್ಷಿತ್ ಬಂದ್ವಿ ಈಗ.
ಹ್ಞೂನೇం దీక్షిత్, ఇప్పుడు వస్తురా? ಇನ್ನೆಂತದ ಸಮಾಚಾರ?
ఏం లేదమ్మా.
ಏನ್ ರಾತ್ರಿಗೆ?
వస్తామా? ಛತ್ರಿ ಇಲ್ವಾ?
ಇಲ್ಲ. ఇరు, కారాగైతిరు. మా తాత వాన వస్తా అంటే బయటికి పోయినాడు ఎక్కడికో. నా తమ్ముడు, మా డాడీ, మా తాత. చూడండి ఫ్రెండ్స్, అంబ్రెల్లా పీకే రాలేదని పీక్. చూడండి, ఇప్పుడు పోతున్నాడు. వాన చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పోతున్నారు వాళ్ళు. వాన జోరుగా వస్తుంది, అయినా పోతున్నారు వీళ్ళు అంబ్రెల్లా తీసుకొని. ఓకే, మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్దాం పదండి. ఇంకా మనం పోదాం పదండి లోపలికి. మా డాడీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ఓకే, మా మమ్మీ చూడండి, గ్యాస్ మీద చారు పెట్టేసి అట్లే వచ్చేసింది.
నైట్ వచ్చినారు, ఎంజాయ్ చేసి ఇప్పుడు పోతారు. Bye bye, see you.
ಎಲ್ಲಿಗೆ ಹೋಗ್ತಿರೋದು?
కదిరి.
మా మమ్మీ వాళ్ళు కదిరికి పోయేస్తున్నారు, కదిరికి పోతున్నారు, సారీ. ಏನ್ ಮಾಡ್ತಿದ್ದೀರ ಹರ್ಷಿ?
ఇప్పుడు మా అమ్మమ్మ నా అమ్మకి ఏంటంటే అనానా కేసరి బాత్ చేస్తానమాట. దాంట్లోకి ఏమేమి కావాలో చెప్పావా? ఏం దగ్గరికి?
ಏನಾಕ್ತಾರೆ కేసరి బాత్ చేసినట్లు చేసేది?
పాలు, నెయ్యి, రవ్వ, అనానాస్ మిక్సీకి వేసుకోండి.
అలా మీకు ఇష్టమైతే ద్రాక్ష గోడంబి కానీ వేసుకోవచ్చు. ఇంకా నోపులు ఉన్నాయన్నమాట.
వెళ్ళలేదు.
నోపులు ఉన్నాయి ద్రాక్ష గోడంబిలో లేదు దానిపైన.
ಏನದು, వాటరా?
పాలు, రవ్వ, నీళ్ళు వేసినాను.
కలిపేస్తాను.
ಏನ್ ಮಾಡ್ತಿದ್ದೀಯ ಹರ್ಷಿ? ನೀನೇನ್ ಮಾಡ್ತಿದೀಯ?
ನಾನು ಏನು ಮಾಡಿಲ್ಲ. ತಿಂತಾ ಇದ್ದೀನಿ.
ಏನ್ tiffin?
Fried rice.
Fried rice.
Last అనానాస్ వేసి కలిపేయాలి. ఫుడ్ కలర్ వేయలేదు మేము, న్యాచురల్గా చేస్తాను. ఫుడ్ కలర్ వేయకూడదు అని. అనానాస్ కేసరి బాత్ రెడీ. మీకు ఈ ఫుడ్ కలర్ కావాలంటే వేసుకొని తినండి. ಏನರ್ಷಿ, ಚೆನ್ನಾಗಿತ್ತಾ ಕೇಸರಿ ಬಾತ್?
ಇಲ್ಲ, ಸ್ವೀಟ್ ಆಗುತ್ತೆ.
ಹಾ?
ಚೆನ್ನಾಗಿದೆ.
హాయ్ ఫ్రెండ్స్, మా కూతురు ఇంటికి వచ్చి ఉంటిమి. కదిరి దేవస్థానం పోయేకి ఇప్పుడు ఊరికి పోతా ఉన్నాము.
అందరూ చుట్టాలు వచ్చి ఇంకా బయలుదేరినారు అందరూ. ఖాళీ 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 ఖాళీ, అందరూ వెళ్ళిపోయారు.
ఓకే, అందరూ పోయినారు. ఇంకా అంతా క్లీన్ చేసి కసు నూకి ఇంకా పిల్లలు వస్తారు.
అందరికీ Happy Independence Day. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. Bye bye.